ఈరోజు గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ మోహన్ పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మూల్పూరి ప్రభుకాంత్ ఆధ్వర్యంలో ఓగిరాల, ఆరుగొలను గ్రామాలలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా బాణసంచ కాల్చి తీన్మార్ డప్పులతో పండగ వాతావరణం నెలకొంది నెలకొల్పారు. గ్రామాల్లో ఎక్కడ చూసినా హ్యాపీ బర్త్డే వంశీ అన్న అంటూ నినాదాలు మారుమోగాయి. మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఓగిరాల, ఆరుగొలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన గన్నవరం నియోజకవర్గ ప్రజలందరం కూడా ఈనాడు ఈ యొక్క నియోజకవర్గంలో ఆయనకి కుడిభుజంగా చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆహ్వానం మేరకు గౌరవనీయులు శ్రీ మూల్పూరి ప్రభుకాంత్ గారు వచ్చి ప్రతి ఒక్క కేకును ఆయన ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారు. గౌరవనీయులు శ్రీ మూల్పూరి ప్రభుకాంత్ గారిని అందరం కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయాల్సింది మనం అందరూ కూడా క్లాప్ కొట్టున్నాం. కొట్టాలి. వర్ధిల్లాలి మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం. అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజల కోసం రెండు వేల ఆరులో ఏ విధంగా అయితే వంశీ గారు ట్యాంకర్ ఓపెన్ చేసి ఈ యొక్క ఇరవై సంవత్సరాలుగా ఆయన తన యొక్క సేవలు అందించి ఉన్నారు. మన దసరాకి వంశీ గారు ట్యాంకరు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రీతమ నాయకుడు మూల్పూరి ప్రభుకాంత్ గారు ఒక ట్యాంకర్ ఓపెన్ చేశారు మన చుట్టుపక్కల గ్రామాలకి. ఆ యొక్క ఎక్కడ ఫంక్షన్ జరిగినా నీళ్లు ఎక్కడైనా కొరతగా ఉంటే ఆయన తీసుకొచ్చి ఆయన ట్యాంకర్ ఉపయోగించుకోవచ్చు. ప్రభుకాంత్ గారి వెనకమాలుండి ఈ యొక్క ప్రజలందరికీ ఏ విధంగా అయితే వంశీ గారు పేదలు బలహీన వర్గానికి ఏ విధంగా అయితే ఆయన ఉంటూ ఈ యొక్క సహాయం చేశాడో, ఆయనగా నేనున్నానని ప్రభుకాంత్ గారు కూడా ఆయన ఉంటూ ఏ యొక్క వ్యక్తి వచ్చినా నేనున్నానని ప్రభుకాంత్ గారు తనంటూ సహాయం చేస్తున్నారు ప్రతి ఒక్క ప్రజలకి. ఒకసారి మన ప్రభుకాంత్ గారికి అందరూ కూడా వర్ధిల్లాలి తెలుసు. వర్ధిల్లాలే మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే వల్లభనేని వంశీ గారి నాయకత్వం, వర్ధిల్లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
అడ్డు పెట్టేది రా, ఫోటోది నీ ఫోటో కొంచెం దూరం ఉండు. హ్యాపీ బర్త్డే వర్ధిల్లాలి మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వం. జోహార్ వెంకటరెడ్డి గారు, జోహార్ వెంకటరెడ్డి గారు. కటింగ్ ని మన ప్రీతం నాయకుడు మూల్పూరి ప్రభుకాంత్ గారు, వీరంశీని గారు, అందరి చేతులు మీరే.